మన మంత్రాలయం నియోజకవర్గంలో సమస్యల గురించి సార్కి అన్ని చెప్పా. ఈ నియోజకవర్గంలో ఈ మండలం ప్రత్యేకంగా వెనుకబడి ఉంది. అందువల్లనే ఖచ్చితంగా ఈ మండలంలోనే సారు చూడాలనే ఉద్దేశంతో నేను సారుని ఇక్కడ దాకా తెప్పించుకున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా రెండు ఓట్లు, ఒకటి ఎంపీ పంచలింగాల నాగరాజన్న గారికి, ఒకటి నాకు, రెండు సైకిల్ గుర్తుకు వేసి వేయించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కరిస్తూ సెలవు చేసుకుంటున్నా.
ఇప్పుడు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అభ్యర్థి కురువ పంచలింగాల నాగరాజు గారు ప్రసంగిస్తారు.
పేదల గొంతుకై తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి నందమూరి నటరత్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో నవ్యాంధ్ర విజనరీ అయినటువంటి విద్యార్థుల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి మహిళల యొక్క డ్వాక్రా సంఘాలు స్థాపించి మహిళా అభ్యున్నతికి పాటుపడినటువంటి మహిళా పక్షపాతి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి.